కుంతలాపురం రాజుకి దైవభక్తి ఎక్కువ, రాజ్య పరిజ్ఞానం పూర్తిగా లేనివాడు. భోగ విలాసాలు వదిలేసి వైరాగ్య జీవితం గడిపేవాడు. అతనికి కుమారులేడు. ఉన్నదల్లా ఏకైక కుమార్తె శశిరేఖ. రాజ్య నిర్వహణ మొత్తం మంత్రి దుర్బుద్ధి చేతుల్లో ఉండేది. మంత్రి అవినీతి పరుడు, అధికార దాహం కలిగినవాడు. అక్రమంగా భారీగా ఆస్తులు కూడబెట్టాడు. రాజు భగవంతుడి పట్ల భక్తితో జీవిస్తుంటే మంత్రి అరాచకం కొనసాగుతుండేది. మంత్రికి మోహనుడు అనే కుమారుడున్నాడు. తండ్రికి రాచకార్యాల్లో సహాయపడేవాడు. విశాలాక్షి అనే అందమైన కుమార్తె కూడా ఉంది. మంత్రికి రహస్య మంతనాలు, డబ్బు సేకరించడం మీద మాత్రమే ఆసక్తి ఉండేది. కాని అతని కుమారుడు మోహనుడు హరిభక్తుడు. ఆయన సాధువుల సేవలో నిమగ్నమయ్యేవాడు. అందుకే మంత్రి భవనంలో విలాసాలకు బదులు భక్తి రాగాల సంగీతం వినిపించేది. కొన్నిసార్లు సాధువులు కూడా